మధ్యాహ్నం మిగిలిన అన్నంతో ఫ్రైడ్ రైస్ నేను ఎలా చేశానో మీరు ఒకసారి చూసేయండి ఫుల్ వీడియో.
చూస్తున్నారు కదండి, ఇదైతే మధ్యాహ్నం మిగిలిన అన్నం. ఇప్పుడు ఇలా చల్లన్నం తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని దీన్ని ఫ్రైడ్ రైస్ లాగా చేస్తున్నాను. మనం బయట తీసుకొచ్చుకోవడం కన్నా ఇంట్లో చేసుకోవడం బెస్ట్ అని చెప్పేసి నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూసేయండి. ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసుకుంటాను, 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుంటాను, ఒక టమాటా తీసుకొని ఇలా కట్ చేసుకుంటాను. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి, కరివేపాకు రెబ్బ వేసుకోవాలి. ఇలా దోరగా ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, టమాటాలు అయితే ఇలా మగ్గించుకోవాలా. ఇలా మగ్గిన తర్వాత మనం కారం వేసుకుందాం. మిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ కారం ఎక్కువైతే తినలేరు కాబట్టి తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం అయితే ఎవరు తినేంత వాళ్ళు వేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే కారం వేసిన తర్వాత ఒక గుడ్డు ఇలా పగలగొట్టి పోసుకోవాలండి. పగలగొట్టి పోసుకున్న తర్వాత ఇలా కలిదిప్పుకోవాలి. బాగా గుడ్డు అయితే వేపుకోవాలండి, లేకపోతే నీసు వాసన వస్తుంది. ఇలా బాగా వేపుకోవాలా, అప్పుడు బాగుంటుంది అన్న ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే మనం ఇంట్లో చేసుకునేది, ఎందుకంటే బయట చేసుకునేది తీసుకొచ్చుకుంటే అవన్నీ వేస్తారా, నాకైతే మొన్న తీసుకొచ్చుకుంటే ఎలర్జీ వచ్చేసిందండి, అందుకని చెప్తున్నాను మీకు. కానీ కొంచెం ధనియాల పొడి వేసుకోండి, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం మిరియాల పొడి, ఇవన్నీ వేసి బాగా కలిదిప్పాలండి. కలిదిప్పితే ఆ నీసు వాసన అనేది పోద్ది. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిదిప్పుకోవాలి. ఇప్పుడు మనం అన్నం వేసుకుందాం. చూసారు కదండి, అన్నం అయితే వేసాను. నేను కలిదిప్పిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, నేనే ఫోన్ పట్టుకోవాలి కాబట్టి మీకు కలిదిప్పి చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలాగే చేస్తాను. మనం బయట తీసుకొచ్చుకోవడం కన్నా ఇంట్లో ఇలా చేసుకొని తినడం మేలండి. ఒక గుడ్డు వేసుకొని మిగిలిపోయిన అన్నాన్ని ఉంటే కొత్తిమీర వేసుకుంటే కానీ చాలా బాగుంటుందండి. ప్రస్తుతానికైతే కొత్తిమీర లేదు, సరేనా. నేను చేసిన ఫ్రైడ్ రైస్ నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మా వీడియోలు చూస్తున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you అండి.